చూడండి రైతు మిత్రులారా, మనము బీమా చేయించుకోవాలా, దానికి ప్రాసెస్ ఈ వీడియోలో చూడవచ్చు మీరు. వానాకాలం సాగు పనులు ఊపందుకున్నాయి. విద్యుద్ఘాతం, అనారోగ్యం, ప్రమాదాలు లేదా ఆత్మహత్య ఇలా ప్రతి మృతి చెందిన రైతులకు ఆదుకునేందుకు ప్రభుత్వం రైతు బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. ప్రభుత్వం ఉచితంగా బీమా చేయిస్తున్న పథకం గురించి పొడిగించబడింది. ఇందులో భాగంగా ఈ సంవత్సరానికి కొత్తగా అర్హులైన వారు నమోదు చేసుకోవడంతో పాటు ప్రస్తుత లబ్ధిదారుల వివరాలు మార్పు చేసుకునేందుకు అవకాశం ఉంది. అనారోగ్యం లేదా ప్రమాదంతో ఇలా ఏ విధంగా మృతి చెందిన బాధిత కుటుంబానికి 5 లక్షల సాయం అందిస్తుంది. 2018 నుంచి అమలు చేస్తున్న ఈ పథకానికి అవసరమైన ప్రీమియం మొత్తం ప్రభుత్వమే చెల్లిస్తుంది. రైతు మృతి చెందితే కుటుంబ సభ్యులు స్థానికంగా ఉన్న వ్యవసాయ అధికారుల సహకారం చాలు. వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో విచారించి పరిహారం అందిస్తారు. గడువులోగా దరఖాస్తు చేసుకోండి. రైతు బీమా పథకానికి ఈ ఏడాదికి గడువు పొడిగించడంతో అర్హులైన రైతులు గడువులోగా దరఖాస్తు చేసుకోవాలి. సమీకరణలు ఉన్న వారు కూడా స్థానిక వ్యవసాయ కార్యాలయంలో సంప్రదించి దరఖాస్తులు చేసుకోవాలి. అర్హులైన వారు కూడా కొందరు దరఖాస్తు చేసుకోవడం లేదు. రైతులందరూ సద్వినియోగం చేసుకోండి. మార్పులు చిరునామా, Aadhaar card, phone number, bank ఖాతా తదితర వివరాలు మార్పు చేసుకోవాలనుకున్న వారు కూడా స్థానిక వ్యవసాయ కార్యక్రమంలో ఈ నెల 30లోగా దరఖాస్తు చేసుకోవాలి. అన్ని ధృవీకరణ పత్రాల జిరాక్స్ కాపీలను దరఖాస్తు ఫారానికి జత చేసి అందించాలి. ఇవి అర్హతలు. రైతుకు చెందిన పొలానికి సంబంధించిన పట్టపాసు పుస్తకం కలిగి ఉండాలి. పాసు పుస్తకం 28/6/2024 లోపు నమోదై ఉండాలి. ఆధార్ కార్డులో వయస్సు 18 నుండి 50 సంవత్సరాల మధ్యన ఉండాలి. అంటే 14/8/1965 నుంచి 14/6/2006 లోపు జన్మించిన వారు అర్హులు. ఎన్ని చోట్ల భూమి ఉన్న బీమాకు మాత్రం ఒక చోటనే అర్హులు. సంబంధించిన రైతులు వారే స్వయంగా కార్యాలయానికి వెళ్ళి అధికారి సమక్షంలో దరఖాస్తు అందింపజేయాలి. పట్టాదారు పాస్ పుస్తకం, Aadhaar card, nominee Aadhaar card ప్రతులు అందించాలి. గతంలో బీమా పాలసీ ఉన్నవారు తిరిగి దరఖాస్తు గతంలో బీమా పాలసీ ఉన్నవారు తిరిగి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. సాగు 15.60 లక్ష ఎకరాలు. ఈ నెల 30 లోపు అందరూ కూడా ఈ రైతు బీమా పథకానికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారు, లేదా ఇంతకు ముందు బీమా పాలసీ చేయించుకోని వారు ఈ నెల 30 లోపుగా మీరు బీమా చేయించుకోగలరు. 2018 నుంచి అమలు చేస్తున్న ఈ పథకానికి అవసరమైన ప్రీమియం మొత్తం ప్రభుత్వమే చెల్లిస్తుంది. రైతులు వచ్చే నెల 5లోగా స్థానిక మండల వ్యవసాయ అధికారితో దరఖాస్తు చేయించుకోండి. మార్పులు చిరునామా, Aadhaar card, phone number, bank ఖాతా తదితర వివరాలు మార్పులు చేసుకోవాలనుకున్న వారు కూడా స్థానిక వ్యవసాయ కార్యాలయంలో ఈ నెల 30 లోపు దరఖాస్తు చేసుకోవాలి. అన్ని ధృవీకరణ పత్రాల జిరాక్స్ కాపీలను దరఖాస్తు ఫారానికి జత చేసి అందించాలి. రైతు బీమా పథకాన్ని ఈ నెల 30 లోపు అందరూ అర్హులు ఉన్న వారందరూ కూడా మండల వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని వివరించడం జరుగుతున్నది. రైతు మిత్రులారా, ఈ అర్హతలన్నీ ఏమున్నాయి ఇప్పుడు చూద్దాం. ఇగో, రైతుకు మొదటి పొలానికి, రైతుకు చెందిన పొలానికి సంబంధించిన పట్టాదారు పాసు పుస్తకం ఉండాలి. పాసు పుస్తకం 28/6/2014 లోపు నమోదై ఉండాలి. ఆధార్ కార్డులో వయస్సు 18 నుంచి 59 సంవత్సరాలు ఉండాలి. అంటే 14/8/1965 నుంచి 14/8/2008 లోపు జన్మించిన వారు అర్హులు. ఎన్ని చోట్ల భూమి ఉన్నా కూడా ఒకటే చోట ఒక్కోరు మాత్రమే అర్హులు అవుతున్నారు. ఒక చోటకే అర్హులు. అధికారి సమక్షంలో దరఖాస్తు అందజేయాలి. గతంలో బీమా పాలసీ ఉన్నవారు అవసరం లేదు. Please like, share and subscribe my YouTube channel.